హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నింటినీ మనము వన్ బై వన్ అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, అదేవిధంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వాటన్నిటిని మనమైతే వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates, అదేవిధంగా మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అన్ని రకాల మెటీరియల్స్, పీడిఎఫ్ నోట్సులు, అదేవిధంగా అన్ని రకాల డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్సులు మీకు ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. రైట్, ఇక ఇక్కడ మనము ఈరోజు డిఎస్సికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలని మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేయండి. చాలామంది మిత్రులు వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరెంత వీడియో చూస్తున్న మిత్రులందరూ లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మాకు అందించండి. మీకు మరిన్ని అప్డేట్స్, మరిన్ని న్యూస్ మీకు ఎప్పటికప్పుడు మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడతాయి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఏదైనా సమాచారం కావచ్చు, ఫాస్ట్గా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. మీకు అన్ని రకాల విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని మీకు ఎప్పటికప్పుడు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. మీరైతే తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క మిత్రులు వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక మనము మొదటి అప్డేట్ అయితే చూసుకునే ముందు ఇక్కడ డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఒకసారి నేను మీతో మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని మనము నెక్స్ట్ డిఎస్సి అనేది ఎప్పుడు ఉండవచ్చు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నెక్స్ట్ డిఎస్సి మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అని ఉంది. ఒకసారి దాన్ని మనము చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక్కడ మనకైతే నెక్స్ట్ డిఎస్సి, నెక్స్ట్ టెట్ ఎప్పుడు ఉండొచ్చు అనే విషయాలను ఒకసారి మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు నెక్స్ట్ టెట్ మాత్రం తప్పకుండా అనుకున్న టైంలోనే టెట్ ఎగ్జామ్ ఉంటుంది. నవంబర్ ట్వంటీ ఫోర్ అంటే నవంబర్లో మనకు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో మనకు టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. ఆ యొక్క ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే జనవరిలో దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది, టెట్ ఎగ్జామ్. రైట్, మనకు టెట్ ఎగ్జామ్ జనవరిలో ఉంటుంది. ఈ దీంట్లో ఎలాంటి మార్పులు అయితే ఉండవు. ఇది జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇదైతే అవుతుంది. నెక్స్ట్ మరి డిఎస్సి అవుతుందా కాదా ఒకసారి చూ దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, మనకు డిఎస్సి ఎగ్జామ్ ఫిబ్రవరిలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అని ఇచ్చారు. ఎగ్జామ్ ఏమో ఏప్రిల్లో ఉండొచ్చు అనేది వాళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. అది కూడా ఫైనల్ అని చెప్పలేదు వారు, ఉండొచ్చు అనేది వారైతే జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేశారు. రైట్, ఇక్కడ మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు అనే విషయాన్ని ఒకసారి మాట్లాడుకునే ముందు మనకి ఇక్కడ కొన్ని మార్పులు జరగాలి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కొన్ని ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ వాటికి సంబంధించిన విషయాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి మిత్రమా, ముఖ్యంగా ఆ యొక్క టీచర్స్లలో త్రీ వన్ సెవెన్ ద్వారా వారి వారి సొంత జిల్లాలకు పంపించే వర్క్ ఒకటైతే మిగిలి ఉంది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో. ఈ టీచర్స్ అందరూ వారి వారి సొంత జిల్లాలకు పంపించడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క ప్రాసెస్ అనేది కొంత లెంతీ ప్రాసెస్. సో ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాతనే మనకు క్లియర్ వేకెన్సీస్ ఏమున్నాయనేది తెలుస్తుంది. కాబట్టి దీనికి ఒక ఒక త్రీ ఫోర్ మంత్స్ పట్టవచ్చు, సిక్స్ మంత్స్ కూడా పట్టవచ్చు. అంటే అందరిని ఒకేసారి పంపడం కాకుండా అంటే కొందరు కొందరిగా పంపించడం అనేది జరుగుతుంది. వారి వారి సొంత జిల్లాలకు పంపించడం అనేది జరుగుతుంది. దాని తర్వాత వేకెన్సీస్ అనేటివి తీయడం అనేది జరుగుతుంది. అప్పుడు మనకు ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి అనుకున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ దానికి ఒక టూ త్రీ మంత్స్ మీరు యాడ్ చేసుకో ఎక్స్టెండ్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఒకవేళ టూ త్రీ మంత్స్ ఎక్స్టెండ్ కాకుండా ఒక టూ మంత్స్ అయితే అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే ఇక వేకెన్సీస్ విషయాలు, ఇక మన యొక్క ఖాళీలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అంటే రెండు వేల ఇరవై నాలుగు మేలో చాలామంది రిటైర్ అయితే కావడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మేలో మనకు చాలామంది రిటైర్ రిటైర్ అయ్యారు, అక్కడ ఖాళీలు ఏర్పడ్డాయి. నెక్స్ట్ ఇంకోటి మనకు ప్రమోషన్ ద్వారా అంటే ఎస్జిటి ఖాళీలు చాలా ఏర్పడ్డాయి. ఎస్ ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్ చాలామంది ప్రమోట్ అయ్యారు. దాని ద్వారా ఎస్జిటి వేకెన్సీస్ అనేది చాలా మళ్ళీ ఏర్పడడం జరిగింది జిల్లాలలో. అదేవిధంగా ప్రమోషన్ ద్వారా ఏర్పడ్డాయి, అదేవిధంగా మన రిటైర్మెంట్ ద్వారా వేకెన్సీస్ ఏర్పడ్డాయి. ఇలా చాలా వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ రాబోయే డిఎస్సి నోటిఫికేషన్లో దాదాపు ఒక సిక్స్ సిక్స్ థౌజండ్ నుండి సెవెన్ థౌజండ్ వరకు నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంది. లేదు ఇంకా ఎక్కువగా వేద్దాం అనుకున్న వేకెన్సీస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వం వారు సిక్స్ థౌజండ్ ఉంటాయని అప్పుడు జాబ్ క్యాలెండర్ అప్పుడు చెప్పారని చెప్తున్నాను. ఒకవేళ ఇంకా ఎక్కువ వేకెన్సీస్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా ట్రాన్స్ఫర్, చాలా ప్రమో ప్రమోషన్స్ అయ్యారు, అదేవిధంగా రిటైర్మెంట్ కూడా అదే విధంగా ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కూడా ట్వంటీ ఫైవ్లో కూడా రిటైర్మెంట్ అదే విధంగా ఉంది. నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిటైర్మెంట్స్ ఉన్నాయి, నెక్స్ట్ ట్వంటీ సిక్స్లో కూడా రిటైర్మెంట్స్ ఉన్నాయి. సో ఆ యొక్క ఖాళీలన్నింటినీ తీసుకొని ఇదే యొక్క డిఎస్సిలో మెన్షన్ యాడ్ చేసినట్లయితే, ఇప్పుడు రాబోయే డిఎస్సిలో కలిపి ఇచ్చినట్లయితే ట్వంటీ సిక్స్ రిటైర్మెంట్స్ కూడా దీంట్లోనే కలిపి ఇచ్చినట్లయితే డిఎస్సి అభ్యర్థులకు చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు జాబ్ మిస్ అయిన మిత్రులకు కూడా అప్పుడు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ మనకు ఖచ్చితంగా అయితే రాబోతుంది. ఒక టూ త్రీ మంత్స్ లేట్ అవ్వచ్చు కావచ్చు, కానీ తప్పకుండా నోటిఫికేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే జాబ్ మిస్ అవుతుంది అని అనుకుంటున్నారో మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. టెట్ ఉంది, డిఎస్సి ఉంది. ఈసారి డిఎస్సి ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వారికి డి టెట్లో మంచి స్కోర్ చేయడం వల్ల.
టెట్లో వన్ ట్వంటీ వన్ థర్టీ వచ్చిన వాళ్ళు ఇప్పుడు టాప్ స్కోర్లో అయితే చాలామంది ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ టెట్ ఎగ్జామ్ ఉంది మనం జనవరిలో, నోటిఫికేషన్ నవంబర్లో ఉంది, జనవరిలో ఎగ్జామ్ ఉంది. సో మనకు సిలబస్ తెలుసు కాబట్టి ఫస్ట్ టెట్కి ప్రిపేర్ అవ్వండి. పేపర్ వన్ వాళ్ళు పే టెట్కి ప్రిపేర్ అయితే డిఎస్సికి ప్రిపేర్ అయినట్టే. కాబట్టి ఫస్ట్ మీరు టెట్ మీద ఫోకస్ చేసి టెట్లో స్కోర్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు జాబ్ మిస్ అవుతున్న మిత్రులు ఎవరైతే ఉన్నారో, మిస్ అవుతుందని మీకు అనిపిస్తుందో మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఈ ప్రిపరేషన్ని కంటిన్యూ ఉంచండి, తప్పకుండా మీకు జాబ్ వస్తుంది. సో ఇక్కడ ఏప్రిల్లో ఎగ్జామ్ కాకపోయినా మీకు ఒక two months three months add చేసుకున్నా మనకు ఒక త్రీ మంత్స్ ఎక్స్టెండ్ తర్వాత ఈ యొక్క ఫిబ్రవరిలో ఏప్రిల్లో జరిగే ఎగ్జామ్ మూడు నెలలు లేట్గా కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. తప్పకుండా ఎగ్జామ్ ఉంటుంది, నోటిఫికేషన్ తప్పకుండా ఉంటుంది, ఎగ్జామ్ తప్పకుండా ఉంటుంది డిఎస్సికి సంబంధించి. ఇదైతే ఫిక్స్ అవ్వండి. ఉంటుందా అనే క్వశ్చన్ మార్క్ వద్దు, తప్పకుండా ఉంటుంది, నోటిఫికేషన్ ఉంటుంది, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. కానీ ఆ అనుకున్న టైంలో కాకుండా ఒక టూ త్రీ మంత్స్ లేట్ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది మనకు. అదేవిధంగా వేకెన్సీస్ ఉంటాయంటే మీ యొక్క జిల్లాలో ఎస్జిటి ఖాళీలు అయితే ఎట్లాగో ఉంటాయి. కాబట్టి అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన ఖాళీలు ఉంటాయి. అంటే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఏ సబ్జెక్ట్ ఎన్ని ఖాళీలు ఉంటాయి అయితే క్లియర్ అయితే లేదు, అది నోటిఫికేషన్ వస్తేనే మనకు తెలుస్తుంది. ఏ జిల్లాలో ఏ విధంగా ఉంది, ఏ జిల్లాలో ఏ సబ్జెక్ట్ ఖాళీ ఉన్నది అనేది ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తప్ప మనకు అప్పటి వరకు తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే ప్రమోషన్ ద్వారా చాలా స్కూల్ అసిస్టెంట్ పోస్టులన్నీ ఫిలప్ కావడం జరిగింది. ప్రతి జిల్లాలో హై స్కూళ్ళలో ప్రతి స్కూల్లో సఫిషియెంట్ స్టాఫ్ ఉంది. ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన టీచర్స్ అనేది ప్రమోషన్ ద్వారా రావడం అనేది కూడా జరిగింది. కాబట్టి నేను ఎస్జిటీల గురించి చెప్తున్నాను. ఎస్జిటీలకైతే వేకెన్సీస్ ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. సో ఈ యొక్క సమాచారాన్ని మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేశాను. అందుకే మీరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి మిస్ అవుతుందని అనుకున్న మిత్రులు. సో నెక్స్ట్ డిఎస్సి మనం తొందరలో టూ ఇయర్స్లో కంప్లీట్ అయిపోతున్నా మనం మళ్ళీ వీరితో పాటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోకి రావచ్చును. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఇదే ప్రిపరేషన్ కంటిన్యూ ఉంచండి. మీరు ఈ యొక్క ఎగ్జామ్లో ఎక్కడ మిస్టేక్స్ అయినాయో దాన్ని రెక్టిఫై చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. మీ యొక్క నెక్స్ట్ రాబోయే డిఎస్సి నోటిఫికేషన్కు మీ యొక్క ప్రిపరేషన్లో Zafar Education తప్పకుండా మీకు సపోర్ట్గా ఉంటుంది. మీకు ఏ మెటీరియల్ కావాలన్నా, పీడిఎఫ్ నోట్స్ కావాలన్నా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే మేము చేస్తాము. మీరైతే తప్పకుండా టెక్స్ట్ బుక్స్ని చదివే ప్రయత్నం చేయండి. టెక్స్ట్ బుక్ బేస్డ్గా మేము రాసే నోట్స్ను కూడా నేను మీకు మీతో షేర్ చేసుకునే ప్రయత్నం కూడా చేస్తాను. రైట్, ఇక మనము రైట్ ఇక ఇంకో ఇక్కడ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే రావడం జరిగింది. డిసెంబర్ పదిహేను పదహారు తేదీలో గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే మనకు కండక్ట్ చేయబోతున్నారు టీఎస్పీ టీజీపీఎస్సీ వారు. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలకు ఐదు ఐదు లక్షల యాభై ఒక్క వేల మంది దరఖాస్తు అయితే చేసుకున్నారు. ఇక్కడ మనకు ఎగ్జామ్ యొక్క షెడ్యూల్ చూసుకున్నట్లయితే జనరల్ స్టడీ, జనరల్ ఎబిలిటీస్ అనేది పేపర్ వన్, పేపర్ టూ మనకు పదిహేను అంటే డిసెంబర్ పదిహేనులో ఉంటే, అదేవిధంగా పేపర్ త్రీ పేపర్ ఫోర్ అనేది డిసెంబర్ పదహారున ఉంటాయి. సో ఇక్కడ afternoon and morning session and afternoon session రెండు అంటే రెండు సెషన్లలో మనకి ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి. ఇది ఆఫ్లైన్లో నిర్వహిస్తారు, గమనించండి. రైట్, ఇక్కడ సంతూర్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్కి సంబంధించిన ఒక అప్డేట్ ఉంది. ఇక్కడ ఇంటర్ కంప్లీట్ అయిన అభ్యర్థులు తెలంగాణ కావచ్చు, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి ఎవరైతే చదువుకుని ఉంటారో ఆంధ్రప్రదేశ్ నుంచి వారు దీనికైతే అప్లికేషన్ చేసుకోవచ్చును. సో అమ్మాయిలు మాత్రమే, బాలికలు. విద్యార్థులు స్థానిక ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి పూర్తి చేసి ఉండాలి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రభుత్వ కళాశాల నుంచి ఇంటర్ లేదా అదే ఇంటర్ అంటే పన్నెండవ తరగతి కంప్లీట్ అయి ఉండాలి. రైట్, ఇక్కడ ఏమేమి చెప్తున్నారంటే ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో చదివిన, గవర్నమెంట్ కాలేజీలో చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్కాలర్షిప్కి అప్లై అయితే చేసుకోవచ్చును. సో ఇక్కడ దరఖాస్తుకు ఫీజు లేదు. లాస్ట్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ ఇరవై ఉంది. అదేవిధంగా దీని యొక్క అడ్రస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. విప్రో కేర్ సంతూర్ స్కాలర్షిప్, అదేవిధంగా దొడ్డ కన్నెల్లి, సర్జాపూర్ రోడ్, బెంగళూరు. సో ఈ యొక్క వెబ్సైట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది సంతూర్. సో ఆ యొక్క వెబ్సైట్లో వెళ్ళి ఈ యొక్క స్కాలర్షిప్కి అప్లై చేసుకొని స్కాలర్షిప్కి ఎంపికైన అభ్యర్థులకు డిగ్రీ పూర్తయ్యే వరకు ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేల రూపాయల చొప్పున వారు స్కాలర్షిప్ అందించడం అనేది జరుగుతుంది. ఆ యొక్క విద్యార్థిని అకౌంట్లోనే వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకు తెలిసినటువంటి మిత్రులు ఎవరున్నా, మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, మీ యొక్క సిస్టర్స్ కావచ్చు, మీ అందుబాటులో ఉన్నటువంటి ఎవరున్నా ఉంటే ఆ యొక్క మిత్రులకు చెప్పి ఇంటర్ కంప్లీట్ అయ్యి గవర్నమెంట్ కాలేజీలో ఇంటర్ కంప్లీట్ అయిన అభ్యర్థులు ఎవరైనా ఉంటే, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిన అభ్యర్థులు ఎవరన్నా ఉంటే అమ్మాయిలు, సో వారికి అప్లై చేసుకోమని చెప్పండి ఈ యొక్క స్కాలర్షిప్కి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ నీట్ వరంగల్లో బీఎస్సీ బీఈడి, ఇది మనకు ఫోర్ ఇయర్స్ ఉంటుంది. So B S C three years, one year B Ed course ఉంటుంది. ఇది ఇంటిగ్రేటెడ్గా మనకు ఇక్కడ Warangal national institute institute of టెక్నాలజీలో నాలుగేళ్ల వ్యవధి గల ఇంటిగ్రేటెడ్ బీఎస్సీ బీఈడి ప్రోగ్రాంలో ప్రవేశానికి దరఖాస్తులు అయితే కోరుతుంది. ఇందుకు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మేజర్ సబ్జెక్టులుగా, కంప్యూటర్ సైన్స్, మ్యాథమెటిక్స్ మైనర్ సబ్జెక్టులుగా ఉంటాయి. ఇది సెకండరీ స్థాయి ప్రోగ్రాం. మొత్తం యాభై సీట్లు ఉన్నాయి. National common entrance test N C E T రెండు వేల ఇరవై నాలుగు స్కోర్ ఆధారంగా అడ్మిషన్ అనేది ఇస్తారు. సో ఇది దరఖాస్తు ఫీజు అనేది ఈడబ్ల్యూఎస్ జనరల్ అభ్యర్థులకైతే పదహారు వందలు, దివ్యాంగులకు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఎనిమిది వందలు అయితే ఉంటుంది. సో దరఖాస్తు సబ్మిషన్కు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఏడు ఉంది. సో మీరైతే దరఖాస్తు చేసుకోవడానికి టైం ఉంది ఇంకా. అదేవిధంగా ఎంపికైన అభ్యర్థుల జాబితా సెప్టెంబర్ రెండున విడుదల చేస్తారు. మొదటి జాబితా, రెండో జాబితా సెప్టెంబర్ ఆరు. సో దాని తర్వాత రిక్రూట్మెంట్ ప్రాసెస్, అదే మన సీట్ల అలాట్మెంట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. కాబట్టి డిగ్రీ అండ్ బీఎడ్ ఒకేసారి అయిపోతుంది. ఫోర్ ఇయర్స్లో మీకు ఒక వన్ ఇయర్ అనేది సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం అయితే మనము చూద్దాము.
రైట్, ఇది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రామ్సర్ జాబితాలో మరో మూడు చిత్ చిత్తడి నేలలు. భారతదేశంలో మరో మూడు చిత్తడి నేలలు రామ్సర్ సైట్స్ జాబితాలో చేరాయి. తమిళనాడు రాష్ట్రంలో నంజ్ నంజరాయన్, కజువెల్లి పక్షుల అభయారణ్యాలు మధ్యప్రదేశ్లోని తావా రిజర్వాయర్ రామ్సర్ సైట్స్ జాబితాలో చేరాయి. వీటితో కలిపి ఇప్పటి వరకు రామ్సర్ జాబితాలో చేరిన చిత్తడి నేలల సంఖ్య ఎనభై ఐదుకు చేరింది. దేశంలో పదమూడు వేల యాభై ఎనిమిది పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల అరవై ఎనిమిది హెక్టార్ల విస్త విస్తీర్ణంలో అంతర్జాతీయ ప్రాముఖ్యం కలిగిన చిత్తడి నేలలు విస్తరించి ఉన్నాయి. నంజారాయన్ పక్షుల అభ అభయారణ్యము. ఈ నంజారాయన్ తమిళనాడు రాష్ట్రం తిరుప్పూర్ జిల్లాలో నంజారాయన్ పక్షుల అభయారణ్యం అనేది ఉంది. ఈ అభయారణ్యంలో అనేక రకాల సరీసృపాలు, చేపలు, ఉభయచరాలు ఉన్నాయి. వృక్ష జాతులతో పాటు దాదాపుగా నూట ముప్పై పక్షి జాతులు అనేటివి ఉన్నాయి. సో ఇది అదేవిధంగా కజువేలి పక్షి పక్షుల అభయారణ్యం, ఇది కూడా తమిళనాడు రాష్ట్రంలో విల్లుపురం జిల్లాలో ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు వీటినైతే మీరు అదే ఏమేమి మరో మూడు చిత్తడి నేల అంటే నంజారాయన్ ఒకటి, కజువెల్లి ఒకటి, అదేవిధంగా తవా రిజర్వాయర్ ఒకటి. సో ఇవి ఆ మూడు అనేటివి ఈ చిత్తడి నేలలు లాంటివి దీంట్లో ఈ యొక్క మన యొక్క ఈ మధ్యప్రదేశ్లోని తావా రిజర్వాయర్ రామ్ సైట్స్ జాబితాలో చేరాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి మనకు మొత్తము ఇవి రామ్సర్ జాబితాలో చేరడం అనేది జరిగింది ఈ యొక్క చిత్తడి నేలలు. సో ఈ యొక్క చిత్తడి నేలలు మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇది మీకు మళ్ళీ మేము గ్రూప్లో కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. రెండోసారి అత్యుత్తమ బ్యాంకర్గా ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ ఎన్నిక కావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మూడు వేల ఏళ్ల నాటి డాల్మేన్ సమాధి గుర్తించడం అనేది జరిగింది. ఇక్కడ ఒకసారి మనము చూసే ప్రయత్నం చేద్దాం మీకు, లేకుంటే మీకు నేను షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మూడు వేల ఏళ్ల నాటి డాల్మెట్ సమాధి గుర్తించడం అనేది జరిగింది. ఇది ఎక్కడ అంటే తాజాగా మనకు నల్గొండ జిల్లాలో గుర్తించడం జరిగింది. నల్గొండ జిల్లా గుండ్లపల్లి మండలం రాహమాంతపూర్ గ్రామ శివార్లో రామేశ్వర గుట్టపై దీన్ని గుర్తించారు ఈ డాల్మెట్ సమాధిని. నల్గొండ జిల్లా గండ్లపల్లి మండలం రహమాంతపూర్ గ్రామ శివార్లో రామేశ్వర గుట్టపై ఈ డాల్మెన్ సమాధిని గుర్తించడం అనేది జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా జన్ పోషణ్ కేంద్రాలుగా రేషన్ దుకాణాలు పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించిన కేంద్రం. సో ఈసారి రేషన్ దుకాణాలని జన్ పోషణ్ కేంద్రాలుగా మార్చడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఒకసారి ఉన్నాయి. మనకు నాగ్పూర్లో కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి, దానికి సంబంధించి మనం చూద్దాం. జేఆర్ఎఫ్ అదేవిధంగా ఎస్ఆర్ఎఫ్ ఖాళీలు అయితే ఉన్నాయి. నాగ్పూర్లోని Jawaharlal Nehru aluminium research development and design సెంటర్లో సీనియర్ రీసెర్చ్ ఫెలో అదేవిధంగా జూనియర్ రీసెర్చ్ ఫెలో ఖాళీల భర్తీకి దరఖాస్తులు అయితే కోరుతుంది. మొత్తం ఐదు ఉన్నాయి ఖాళీలు. అదేవిధంగా దీని యొక్క బీఏ బీటెక్ కంప్లీట్ అయిన వారు దీనికైతే అర్హులుగా ఉంటారు. వీరి యొక్క చూసుకున్న నెలకు సీనియర్ రీసెర్చ్ ఫెలోకు పోస్టులకు ఇరవై ఎనిమిది వేలు, అదేవిధంగా జూనియర్ రీసెర్చ్ ఫెలోకి పోస్టులకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే వారు ఇస్తారు. వయసు ముప్పై ఏళ్ళు మించకూడదు. ఎంపిక విధానం షార్ట్ లిస్ట్, అదేవిధంగా ఇంటర్వ్యూ ఉంటుంది. దరఖాస్తు విధానం గూగుల్ ఫామ్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, ఈ మంత్ థర్టీ లాస్ట్ ఉంది. వెబ్సైట్ కూడా వారు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా H L A Bengaluru twenty five non executive పోస్టులకు సంబంధించి కూడా రావడం జరిగింది. ఇది నేను మీకు గ్రూప్లో అయితే షేర్ చేస్తాను తప్పకుండా. నెక్స్ట్ ఆర్మీ కొలువులకు మార్గం ఒకసారి చూసుకున్నట్లయితే పదో తరగతి ఇంటర్తో త్రివిధ దళాల్లో ఉద్యోగాలు, సార్జెంట్ మొదలు మేజర్ వరకు పలు అవకాశాలు. టెన్ ప్లస్ టూ ఎంట్రీ స్కీమ్తో కొలువుతో పాటు డిగ్రీ సర్టిఫికేట్ కూడా రాబోతుంది. సో దీనికి సంబంధించి కూడా మనము వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. రైట్, ఇక మనకు ప్రధానమైన దినపత్రికలు వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ కూడా ఈ విధంగా ఉన్నాయి. మీకు ఏ అప్డేట్స్ ఉన్నా మనకి ఎప్పటికెప్పుడు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాము. మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.